Hi friends, ఈరోజు మా ఇంట్లో దొండకాయ పచ్చడి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముందుగా మనం దొండకాయలు ఏ వేపుకున్నాం ఫ్రెండ్స్ నూనెలో. అలాగే ఇది ఫ్రెండ్స్ చింతపండు, టమోటా, కొత్తిమీర, తర్వాత ఇది చింతపండు, ఇది చూసే కదా ఫ్రెండ్స్ పల్లీలు అండ్ మిరపకాయలు అన్నీ సంబంధించినవి. ఇది కొత్తిమీర ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా మనం తయారు ఫ్రెండ్స్ మా ఇంట్లో. చూడండి ఫ్రెండ్స్ పచ్చడి ఫ్రెండ్స్, పచ్చడి కూడా చూపెడతాను ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఐటమ్ చూసుకోండి ఫ్రెండ్స్, చూసుకోండి ఫ్రెండ్స్, చూసుకోండి ఫ్రెండ్స్. కొత్తిమీర చూడండి ఫ్రెండ్స్ ఎంత నిగనిగలాడుతుందో చూడండి ఫ్రెండ్స్. చింతపండు తగినంత వేసుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూసుకోండి, మళ్ళీ ఇబ్బంది పడతారు మీరు. ఇగో టమోటాలు ఫ్రెండ్స్, నాలుగు ఐదు వేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మాడిపోలేదు ఫ్రెండ్స్, లైటింగ్ తక్కువ అలా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతేగాని మాడిపోయినట్టు కనబడుతున్నాయి, అవి మాడిపోలేదు. ఓ దోరగా వేపుకోవాలి మన దొండకాయలని. Okay friends, thank you friends. మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, తయారు చేస్తే ఒకసారి ఎలా ఉందని టేస్ట్ కామెంట్ పెట్ట కామెంట్ బాక్స్లో పెట్టండి friends. Thank you friends, bye friends.